హాయ్ ఫ్రెండ్స్, మీరు మొదటిసారిగా నా ఛానల్కి విజిట్ చేసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా లేటెస్ట్ వీడియోలన్నీ మీ మెయిల్లో పొందగలుగుతారు. ఈరోజు అందరికీ ఉన్నటువంటి సమస్య ఏంటంటే మన మైండ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి. సో మైండ్ని కంట్రోల్ చేయాలి అంటే మన జీవితంలో అనేక ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ అనేక ప్రాబ్లమ్స్ కారణం ఏంది? మన మైండ్. మైండ్ అనేది ఒక వస్తువు లాంటిది. ఎలా అంటే ఒక సెల్ ఫోన్ ఎలా అయితే ఉంటుందో, ఒక కంప్యూటర్ మన లైఫ్‌లో ఎలా అయితే ఉంటుందో ఆ వస్తువు లాంటిది. సెల్ ఫోన్ అనేది ఒక మంచి గుడ్ డివైస్. కంప్యూటర్ అనేది కూడా ఒక ఎలక్ట్రానిక్ గుడ్ డివైస్. వాటిని మనం యూజ్ చేస్తే, ఒక వస్తువుని మనం వాడుతున్నట్లయితే ఎంతైనా యూజ్ చేసుకోవచ్చు. కానీ అవే మనపై హాబీ అయినాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఒక మనిషి గంటల తరబడి కంప్యూటర్, సెల్ ఫోన్ల మీద వాడుతుంటాడు. అతనికే తెలియదు అతను ఏం చూడాలనుకుంటున్నాడు, ఏం చూస్తున్నాడు. మన ప్రాబ్లమ్స్‌కి అన్నిటికీ కారణం బ్రెయిన్. ఈ ప్రాబ్లమ్స్‌ని మనం సాల్వ్ చేసుకోవాలి. మనకు రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి టెంపరరీ పద్ధతి, రెండు పర్మనెంట్. ఈ టెంపరరీ పద్ధతి ఏంటంటే, ఇప్పుడు నేను చెప్తూ చెప్తూ పోతున్నా, మీరు వింటూ వింటూ ఉన్నారు, మైండ్లో ఫీడ్ అవుతూ ఉంది. దాని యొక్క ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఎప్పుడు పడుతుంది? ఒక రోజు తర్వాతనో, ఒక 2 రోజుల తర్వాతనో, ఒక 3 రోజులు, వారానికి. అంటే అది ఫీడ్ అయినటువంటి మెమొరీ ఏమవుతుంది? స్లోగా లాస్ అవుతూ ఉంది. మన ప్రాబ్లమ్స్ అన్నిటినీ సొల్యూషన్ వెతకాలి. మనం సొల్యూషన్స్ని వెతకాలి అంటే ముందు మనం ఆగి దానికి సిచ్యువేషన్ను అర్థం చేసుకో, ప్రాబ్లమ్స్ యొక్క సిచ్యువేషన్ అర్థం చేసుకుంటూ దానికి సొల్యూషన్ని మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు మొబైల్ని మనం యూజ్ చేస్తూ ఉన్నాం. మొబైల్లో ఒక 10 అప్లికేషన్స్ ఓపెన్ చేసినాం, 20 ఓపెన్ చేసినాం, 30, 50 ఓపెన్ చేసినాం. ఇప్పుడు మొబైల్ ఏమవుతుంది? హ్యాంగ్ అవుతుంది అండ్ స్లోగా రన్ అవుతుంది. అప్పుడు మనం ఏం చేయాలి? దాన్ని రీస్టార్ట్ చేయాలి, లేకపోతే షట్ డౌన్ చేయాలి. లేకపోతే ఏం చేయాలి? అప్లికేషన్స్ ఒక్కొక్క దాన్ని మనం తీసేయాలి.
స్టెప్ బై స్టెప్ అప్లికేషన్ తీసేసిన తర్వాత ఆటోమేటిక్గా ఏమవుతుంది, నార్మల్గా రావడం జరుగుతుంది. ఏకదమ్ రిఫ్రెష్ కావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, మన బ్రెయిన్ కూడా కంప్యూటర్ లాంటిది. మన మైండ్లో లక్షల అప్లికేషన్స్ ఓపెన్ అయ్యాయి. మనం ఆగొద్దు, ఆపడం నేర్చుకోవాలి. అంటే మన బ్రెయిన్లో లక్షల అప్లికేషన్స్ ఓపెన్ అయ్యేసరికి బ్రెయిన్ ఏమవుతుంది, స్ట్రక్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఈ అప్లికేషన్స్ని మనం ఎలా రిమూవ్ చేయాలి బ్రెయిన్లో నుంచి, మన మైండ్ను ఎలా రీస్టార్ట్ చేయాలి, మన మైండ్ను ఎలా షట్ డౌన్ చేయాలి, మన మైండ్ను ఎలా రిఫ్రెష్ చేయాలి, ఇవి మనకు తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, మన జీవితంలో ఒక సంఘటన జరిగింది. మనకు కావాల్సిన దగ్గర అయినటువంటి బంధువులు చనిపోయారు. అది ఎలా ఉంటుందంటే ఆ సిచ్యువేషను నీ జీవితాన్ని మొత్తం మార్చేస్తుంది, మొత్తం బాధాకరంగా చేసేస్తుంది. ఆ సిచ్యువేషన్ నుండి మనం బయటపడాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్పాలంటే, ఒక అప్లికేషన్ ఓపెన్ అయి ఉంది మన మైండ్లో, అదే అప్లికేషన్ రిపీట్ అవుతుంది. దాన్ని వదిలించుకోలే, అది వెనకాల అట్నే ఓపెన్ అయి ఉంది, దాన్ని మనం వదిలించుకోలేం. కాబట్టి మనం ఇంకొక అప్లికేషన్ మనం ఓపెన్ చేసుకోవాలి, ఏదైతే సంతోషాన్ని ఇస్తుందో అటువంటి అప్లికేషన్ మనం ఇంకోటి ఓపెన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇంట్లో వైఫ్ తోటి గొడవ అయింది. గొడవ అయింది కాబట్టి ఏమొస్తాం, మన ఇంట్లో నుంచి బయటికి వెళ్తాం. టైం కొరకు మనం బయటికి వెళ్ళిపోతాం మర్చిపోవడానికి. సో ఎంతసేపు బయటకు వెళ్తాం, మళ్ళీ తిరిగి ఇంటికి రావాలి కదా. మళ్ళీ ఆ అప్లికేషన్ మళ్ళీ నీకు ఓపెన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, లవర్ తోటి మనకు బ్రేకప్ అయింది, ఒక 5 years తర్వాత కలిసినప్పుడు మళ్ళీ అవన్నీ కూడా మనకు గుర్తొస్తాయి. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, మన మైండ్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని అవి ఎక్కడికి డిలీట్ చేయలేదు, అవి అలానే పడి ఉన్నాయి. మళ్ళీ ఏమవుతుంది, ఒక సిచ్యువేషన్కి ఆటోమేటిక్గా మళ్ళీ గుర్తొస్తున్నాయి. అంటే వాటి యొక్క ప్రభావం మనం మైండ్ మీద పడుతూ ఉంటుంది. వాటిని ఎలా తీసేయాలి మనకు తెలియదు. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, ఇంకొక అంటే మనం మైండ్ని ఇంకొక టాపిక్ మీదకి మళ్ళించాలి, మన ధ్యాసను ఇంకొక దాని మీదకి మళ్ళించాలి. అయితే ఇట్లా మనం జీవితంలో ఏం చేస్తున్నామంటే ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకొని పరిగెడుతూ ఉంటాం.
ఎంతసేపు పరిగెడతాం, ఎన్ని రోజులు పరిగెడతాం, మళ్ళీ ప్రాబ్లమ్స్ అనేవి కూడా మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటాయి. సో అందుకని ఆ ప్రాబ్లమ్స్ యొక్క సిచ్యువేషన్ను అర్థం చేసుకోవాలి మనం, వాటి యొక్క సొల్యూషన్ను ఫైండ్ అవుట్ చేయాలి. మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆగాలి. ఏ ప్రాబ్లం వచ్చినా పరిగెత్తకూడదు, ఆగాలి. ఆగి ఆ సిచ్యువేషన్ అర్థం చేసుకొని దాని సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయాలి. అయితే ఆగి 100% ఎఫిషియన్సీ తోటి మనం పనిచేయాలి. పనిచేసినప్పుడు ఆ ప్రాబ్లం అనేది ఈజీగా అయితే దానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, మన కంప్యూటర్ ఏదైతే ఉందో దాంట్లో అంతా చెత్త ఫైల్స్ ఫిల్ అవుతాయి. దాన్నే మనం టెంపో ఫైల్స్ అంటాం, అందరికీ తెలుసు. అన్నప్పుడు ఆ టెంపో ఫైల్స్ని ఏం చేస్తాం? మొత్తాన్ని డిలీట్ చేస్తాం. మన కంప్యూటర్లో ఎక్కువ అప్లికేషన్స్ ఉన్నాయనుకోండి, వాటన్నిటిని కూడా ఏం చేస్తాం మనం? డిలీట్ చేయడం జరుగుతుంది. మన కంప్యూటర్లో ఎంత ఎక్కువ స్పేస్ ఉంటే, ఎంత ఎక్కువ ఫ్రీ స్పేస్ ఉంటే అంత మంచిగా పనిచేస్తుంది. అదేవిధంగా మన బ్రెయిన్లో కూడా ఉన్నట్లయితే ఎన్ని అప్లికేషన్స్ మన బ్రెయిన్లో ఉన్నటువంటి అప్లికేషన్స్ అన్నిటినీ మనం డిలీట్ చేసినట్లయితే మన బ్రెయిన్ కూడా ఏకదమ్ ఫ్రెష్గా అండ్ పర్ఫెక్ట్గా పనిచేయడం జరుగుతుంది. మరి ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఆ యొక్క సిస్టాన్ని రిఫ్రెష్ ఎలా చేయాలి, సిస్టాన్ని షట్ డౌన్ అనేది. అన్నప్పుడు ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది, అలాంటప్పుడు ఏం చేయాలంటే మీ యొక్క కాన్సన్ట్రేషన్, ధ్యాస అనేది బ్రీత్ మీద పెట్టండి. బ్రీత్ అనేది ఒక మాయ, దాన్ని మనం బ్రీత్ని మనం ఫైండ్ అవుట్ చేయలేం, దాని యొక్క సౌండ్ని ఫైండ్ అవుట్ చేయలేం. ఫర్ ఎగ్జాంపుల్ సుధీర్ అంటే ఒక సౌండ్ మనం వినగలుగుతాం. మీరు బ్రీత్ మీద కాన్సన్ట్రేషన్ చేశారనుకోండి, ఏకదమ్ మీ బ్రెయిన్ రిఫ్రెష్ కావడం జరుగుతుంది. చూడండి, మీరు జనరల్గా నార్మల్గా బయట చూస్తూ ఉంటారు, ఏదైనా ఒక సిచ్యువేషన్ కానీ ఏదైనా సందర్భం వచ్చిన తర్వాత కొంతమంది గట్టిగా అని శ్వాస పీల్చుకుని వదులుతూ ఉంటారు. అంటే అక్కడ ఏమవుతుందంటే మన యొక్క బ్రెయిన్ని రిఫ్రెష్ చేయడం జరుగుతూ ఉంటుంది. మన బ్రెయిన్ని రిఫ్రెష్ చేయడం లేకపోతే అప్లికేషన్స్ని షట్ డౌన్ చేయడం వల్ల మన జీవితంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఏముండదు. సో ఫస్ట్ రిఫ్రెష్ ఎలా చేయాలి మన బ్రెయిన్? మీరు సెంటర్ అనుకోండి, మీ చుట్టూ అన్ని అప్లికేషన్స్ ఉన్నాయి, అక్కడ కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే ఆ అప్లికేషన్స్ తోటి మీకు రిలేషన్షిప్ ఏర్పడుతుందో అక్కడే మీకు ప్రాబ్లం వస్తుంది. మీరు ఒక పార్క్లో వాకింగ్ చేస్తున్నారు, అక్కడ ఒక క్యూట్ క్యూట్గా ఒక పప్పి కుక్క పిల్ల ఉంది. మీరు దాని దగ్గరికి వెళ్ళారు, దాన్ని ఎత్తుకున్నారు, ముద్దులాడారు, దాన్ని చూసుకున్నారు. అంతవరకు మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. ప్రాబ్లం ఏడొస్తుంది అంటే అది నాది, నేను ఇంటికి తీసుకెళ్తా, దాని రెస్పాన్సిబిలిటీ నేను చూసుకుంటా దాని బాధ్యతలు నేను తీసుకుంటా అన్నప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది. అంటే ఇక్కడ చూడండి, ఆ పప్పి మీది కాదు. ఒకటి ఆలోచించండి, ఏ వస్తువుతోటి తయారు చేయబడింది? మీ యొక్క పార్ట్ నుంచి తయారు చేయబడిందా? కాదు కదా. ఏ వస్తువుతోటి తయారు చేయబడింది? ఒకటి ఆలోచించండి. అయితే ఇక్కడ మీరు దాంతో అటాచ్మెంట్ ఏర్పరచుకున్నారు, ఇంటికి తీసుకెళ్లారు, రోజు పాలు పోసారు, ఇంకా ఆహారం పెట్టారు, అన్ని పెట్టారు. మీ ఇద్దరి మధ్య అది వస్తుంది, మీ ఎమ్మటి కూర్చుంటుంది, తోక జాడిస్తుంది, మీ లెగ్ని లిక్ చేస్తుంది. ఇవన్నీ చేస్తారు, మీకు చాలా సంతోషం వేస్తుంది. అది ఏదైతే చేస్తుందో అంతగా మీ యొక్క బంధం అనేది ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్య బంధం ఏర్పడిన తర్వాత ఒకానొక సమయంలో దానికి ఏదైనా ఒక జబ్బు వచ్చింది, మీ దగ్గర కూర్చోవట్లేదు, భోజనం తింటలేదు, పాలు తాగుతలేదు, వచ్చి మీ కాళ్ళు నాకడం లేదు అన్నప్పుడు మీకేమవుతుంది? ఒక బాధ అనేది ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఒక ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఆ పప్పీకి, ఆ కుక్క పిల్లకు బతకాలనంటే బతుకుతుంది, చనిపోవాలంటే చనిపోతుంది, ఏది జరగాలంటుంది, అంతా నీ చేతిలో లేదు. కళ్ళు తెరిచి ఒకసారి లోకం చూసినప్పుడు మీకు దాని యొక్క సొల్యూషన్ అని అర్థం అవుతుంది. చూడండి, ఇద్దరు ఫ్రెండ్స్ మీరు కొట్లాడుకుంటుర్రు, బాగా గొడవ పెట్టుకుంటున్నారు. ఆ ప్రాబ్లం మీదే అన్నట్టుగా పోయి మీరు గొడవ పెట్టుకోకండి. వాళ్ళిద్దరిని దూరంగా పెట్టండి. మీరు దాంట్లో నుంచి ఈ ప్రాబ్లం నాది కాదు అని దూరంగా ఉండండి, దూరం నుంచి చూడండి, దానికి సొల్యూషన్ వెతకొచ్చు. ఆ సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసి మీరు ఆ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేయవచ్చు. అంటే ఎక్కడైతే మనకు అటాచ్మెంట్ ఏర్పడుతుందో అక్కడ ప్రాబ్లమ్స్ క్రియేట్ కావడం జరుగుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నన్ను చూస్తున్నారు. మీరు నన్ను చూస్తున్నారంటే మీకు ఒక రకమైనటువంటి థాట్స్ వస్తుంది. రే ఇది మంచిగుందిరా, ఇది రే ఇది బాగాలేదురా అనే థాట్స్ వస్తాయి. మీరు మధ్యలో ఉన్నటువంటి స్పేస్ని చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఒక రోజ్ ఫ్లవర్ ఉంది, మీరు దాన్ని చూస్తున్నారు. దాన్ని చూస్తే మీకు థాట్స్ వస్తున్నాయి. సో మీరు దాన్ని చూడడం బంద్ చేసి దానికి మీకు మధ్యలో ఉన్న స్పేస్ని చూడండి. Mind blank, it's neutral, ఎటువంటి ఆలోచన, ఓకేనా? అంటే అక్కడ ఏం చేస్తుంది, మీరు చూస్తున్నట్టు కనిపిస్తుంది అవతల వాళ్ళకి.
ఇక్కడ వర్క్ చేస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. కానీ మీకు ఏకదమ్ మీ మైండ్ అనేది నార్మల్ న్యూట్రల్గా అయిపోవడం జరుగుతుంది. చూడండి, ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మీరు దాన్ని దగ్గర నుంచి చూస్తే అనేక కోణాల్లో మీకు ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. దాన్ని దూరం నుంచి చూడండి, ఇది నాకు చిన్నది, ఈ ప్రాబ్లం నేను సాల్వ్ చేయగలుగుతా, దాని సిచ్యువేషన్ ఏంటి, ఆ సిచ్యువేషన్ని బట్టి మీకు అక్కడ సొల్యూషన్ దొరకడం జరుగుతుంది. ఇదే మన మైండ్ని రిఫ్రెష్ చేసేటువంటి పద్ధతి.
La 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 dee da.